హలో, హాయ్, నమస్తే, welcome back to our channel. నేను మీ కావేరి. మనం ఎక్కడికి వచ్చినామంటే అత్తాపూర్లో ఉన్న ఇస్కాన్ టెంపుల్కి అయితే వచ్చినాం. ఇక్కడికి ఎందుకు వచ్చినామో ఆల్రెడీ మీకు తెలుసు. జన్మాష్టమి కాబట్టి ఇక్కడికి మనం వాళ్ళు ఇన్వైట్ చేయడం వల్ల ఇక్కడికి వచ్చినాం. అండ్ ఇక్కడ లోపలికి వెళ్ళి ఇక్కడ సెలబ్రేషన్స్ ఎట్లున్నాయి, జనాలతో కూడా ఇక్కడికి వచ్చిన డివోటీస్, కృష్ణ డివోటీస్తో కూడా మనం వెళ్ళి ఒకసారి వాళ్ళతో బయట తీసుకొని కూడా లాస్ట్ ఇయర్ బాగుందా, ఈ ఇయర్ బాగుందా అంటే వాళ్ళు ఈ ఇయరే బాగుందని చెప్పి చాలా మంది కూడా అంటూ ఉంటారు కదా. సో ఒక్కసారి వాళ్ళతో అయితే మాట్లాడి తెలుసుకుందాం. Hello madam, how are you?
Yeah, I'm fine, ma'am.
Since how many years you'll come here?
This is my first year, madam. I'm coming to ISKCON temple. Uh, yeah, it is very good, ma'am.
Okay, how was your experience then?
I'm feeling elated. I'm like uh, happy, like uh, visiting Krishna. And I visited with my kids also. This is the first time.
Okay.
It's like uh, it's really peaceful. I'm feeling very happy. I have uh, blessed by uh, Krishna. And actually, my son is also like born on the same tithi. So I'm feeling more blessed to visit the ISKCON temple.
Okay. ఎన్ని ఇయర్స్ నుండి వస్తారు ఇక్కడికి మీరు?
ఇదే ఫస్ట్ టైం అండి.
ఓకే, మరి ఎట్లా అనిపించింది మీకు first year కాబట్టి?
It's good experience. I didn't felt any issue here.
Okay.
I got free darshan and all. It's good experience to me.
Okay, మరి లోపల లోపలికి వెళ్ళొచ్చినారు కదా, మరి లోపల ఎట్లా అనిపించింది?
లోపల it is wow, super ఉన్నారు and they give enough time to see the God. Yeah, it's good.
Hare Krishna. అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. శ్రీకృష్ణ జన్మాష్టమి చాలా పరమ పవిత్రమైన పండుగ. శ్రీకృష్ణుడు భగవానుడు, పూర్ణ పురుషోత్తముడు, దేవాది దేవుడు. శ్రీకృష్ణుడు భగవద్గీతలో అంటాడు, అహం బీజ ప్రదాపిత, ఈ జీవాత్మలన్నిటికీ తండ్రిని నేను, బీజం సీడ్ ఇచ్చేవాణ్ణి నేను. మమైవాంశ జీవలోకే జీవభూత సనాతన, జీవాత్మలన్నీ కూడా నా యొక్క అంశములే, నా నుండి ఉద్భవించినవే. మన్మనాభవ మద్భక్తో మద్యాజీ మాం నమస్కురు, నాకు నమస్కరించండి, నాకు పూజించండి, నన్ను సేవించండి, తద్వారా ఆ అనంతమైన వైకుంఠ లోకం గోలోక బృందావనం చేరుకోవచ్చు. కృష్ణాష్టమి పండుగ ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతుంది. ముఖ్యంగా ఇస్కాన్ టెంపుల్స్లో.
రాధాకృష్ణ పూజ ఎంతో విశిష్టంగా జరుగుతుంది. అండ్ శ్రీకృష్ణ జన్మాష్టమి ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతుంది. కృష్ణుడు మనకు ఉపదేశిస్తాడు భగవద్గీతలో, సర్వధర్మాన పరిత్యజ్య మాం ఏకం శరణం వ్రజ అహం త్వాం సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మాసుచ. మనం ఆ భగవంతుని ధామాన్ని మర్చిపోయాము, వైకుంఠాన్ని మర్చిపోయాము. ఈ యొక్క భౌతిక సాగరంలో భౌతిక ప్రపంచానికి మనం వచ్చాము. మన ఇంద్రియ తృప్తి కోసం భగవంతుణ్ణి విడిచిపెట్టాము. కృష్ణుడు అంటున్నాడు ఇక్కడ, సర్వధర్మాన పరిత్యజ్య మామేకం శరణం వ్రజ. కాబట్టి జీవులంతా కూడా కృష్ణుని శరణు పొంది తద్వారా వైకుంఠాన్ని పొందవచ్చు. కానీ కృష్ణుని శరణం పొందాలి అంటే ఈ కలియుగంలో చాలా సులభమైన మార్గం హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ మంత్ర జపం ద్వారా ఆ శ్రీకృష్ణ భగవానుణ్ణి మనం ప్రసన్నింపచేసుకోవచ్చు.